ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. Telugu Desam జనసేన పొత్తు ఖరారైన తర్వాత ఈ రెండు పార్టీల మధ్య సీట్ల పంపకం ఎలా ఉంటుందనేది చాలా రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. అంటే Pawan Kalyan ఎన్ని సీట్లు కోరుకుంటాడు, Telugu Desam Pawan Kalyan అడిగిన మేరకు సీట్లు ఇస్తుందా లేదా? ఎందుకంటే చంద్రబాబు చాణక్య నీతి తెలిసిన రాజకీయ పరిశీలకులు ఈ పొత్తు ఎలా ఉండబోతుంది, ఎంపీ సీట్ల మధ్య అవగాహన ఎలా వస్తుంది అనేది ఒక ఆసక్తిగా ఎదురు చూసిన నేపథ్యంలో తాజాగా చంద్రబాబు నాయుడు అండ్ ఆ పక్కనే Pawan Kalyan ఇద్దరూ కలిసి కూడా తమ పొత్తు గురించి వెల్లడించారు. సీట్ల పంపకం ఎలా జరిగిందో తెలియజేశారు. చంద్రబాబు నాయుడు Telugu Desam పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థుల పేర్లు ప్రకటించారు. ఈ ప్రకారం జనసేన పార్టీ 24 సీట్లు కేటాయించినట్టుగా ఆయన వెల్లడించారు. ఈ 24 సీట్లలో Pawan Kalyan 5 అభ్యర్థులను ప్రకటించారు. మిగతా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే దీనికి సంబంధించి మొత్తం సీట్ల పంపకం జరగలేదు, కొంత మేరకు మాత్రమే జరిగాయి. మిగతా సీట్ల పంపకం కూడా ఎలా ఉంటుంది అనేది ఒక ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. Pawan Kalyan కు ఇప్పటి వరకు 24 సీట్లు కేటాయించగా భవిష్యత్తులో ప్రకటించే మిగతా అసెంబ్లీ సీట్లలో కూడా ఆయన పొత్తు మేరకు మరికొన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుందని జనసేన వర్గాలు అంటున్నారు. ఇకపోతే వీరిద్దరి పొత్తు మీద వైకాపా ఎదురుదాడికి దిగింది. Pawan Kalyan చాలా తక్కువ సీట్లు తీసుకున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. నిజానికి Pawan Kalyan ఎన్ని ఎక్కువ సీట్లు పోటీ చేస్తే తమకు లబ్ధి చేకూరుతుందని వైకాపా వ్యూహకర్తలు ప్లాను. ఒక విధంగా చంద్రబాబు Pawan Kalyan మధ్య పొత్తును అసలు విడగొట్టి ఇద్దరు విడివిడిగా పోటీ చేస్తే తమకు లబ్ధి చేకూరుతుందని 2019 నాటి ఫలితాలు మళ్ళీ వస్తాయని వైకాపా వర్గాలు భావించాయి. ఈ మేరకు తమకు అనుకూల మీడియా ద్వారా కూడా వాళ్ళు దాడులు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా Telugu Desam పార్టీ జనసేన పొత్తు సవ్యంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ పొత్తు వల్ల జనసేన ఓట్లు టీడీపీకి, టీడీపీ ఓట్లు జనసేన పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో బదిలీ అవుతాయని కూడా అటు చంద్రబాబు ఇటు Pawan Kalyan వెల్లడించారు. ఇకపోతే జనసేన పార్టీని మొదటి నుంచి మోస్తున్న కార్యకర్తలు, నేతలు ఈ పొత్తు పట్ల కొంత అసంతృప్తిగా ఉన్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే జనసేన ఒంటరిగా పోటీ చేస్తే దాదాపుగా 175 స్థానాల్లో జనసేన పోటీ చేసే లేదా జనసేన తమ అభ్యర్థులను నిలబెట్టే అవకాశం ఉండేది. తద్వారా చాలామందికి పోటీ చేసే అవకాశం వచ్చేదన్నది జనసేన వర్గీయుల భావన. కానీ ప్రస్తుతం రాజకీయాలు చాలా ఖరీదైనవి. Pawan Kalyan లాంటి జనసేన అధినేత ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే ఎన్నికలతో పాటు పార్లమెంటు ఎన్నికలు కూడా వస్తున్న నేపథ్యంలో ఆర్థికంగా అంతమంది అభ్యర్థులను, అంటే పొత్తులో కూడా ఎక్కువ మందిని తీసుకున్నా, ఎక్కువ స్థానాలు ఆశించినా వాళ్ళందరినీ నిలబెట్టి వాళ్ళకి ఆర్థికంగా పార్టీ తరఫున సహకారం అందించి వాళ్ళని గెలిపించడం అనేది తలకు మించిన భారం. వాస్తవ పరిస్థితులను అంటే గ్రౌండ్ లెవెల్లో విషయాలను Pawan Kalyan స్పష్టంగా అవగాహన చేసుకున్నారు. ఆయన సలహాదారులు కూడా పదే పదే ఇదే చెప్పడంతో ఆయన లౌక్యంగా వ్యవహరించి Telugu Desam పార్టీతో పొత్తు కొనసాగిస్తూ తమకు బలం ఉన్న చోట తాము ఆర్థికంగా భరోసా ఇవ్వగలిగిన చోట మాత్రమే, ఆ మేరకు మాత్రమే ఆయన సీట్లను పొందినట్టుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. కేవలం ఎమ్మెల్యే సీట్లే కాదు, అటు పార్లమెంటుకు కూడా ఆయన 3 స్థానాలు తీసుకుంటున్నట్టుగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ 3 పార్లమెంటు స్థానాలు ప్రస్తుతం ఉన్న ప్రకారం 24 అసెంబ్లీ స్థానాల్లో జనసేన పార్టీ బలంగా నిలదొక్కుకొని, ముఖ్యంగా కాపు, కమ్మ ఈ ఓట్ల బదిలీ కార్యక్రమం కూడా సాఫీగా జరగాలంటే మామూలు విషయం కాదు. ఇది ఒక రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్న ప్రకారం వ్యతిరేక ఓటు చీలకుండా చూసుకుంటే వైకాపాను గద్దె దించడం చాలా సులువే అనే అభిప్రాయం ప్రజల్లో కల్పించేలా, కలిగేలా ఇటు చంద్రబాబు నాయుడు అటు Pawan Kalyan వ్యవహరిస్తున్న తీరు మన ప్రాధాన్యత సంతరించుకుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తెలంగాణలో కూడా ఆసక్తికరంగా మారినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు, Pawan Kalyan పొత్తు, వాళ్ళు ప్రకటించిన సీట్ల వివరాలన్నీ కూడా తెలంగాణలో కూడా మీడియా చాలా ప్రాధాన్యత ఇచ్చింది. సహజంగా ఆంధ్రప్రదేశ్ వార్తలకు తెలంగాణలో ప్రింట్ అయ్యే మీడియా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వదు. కానీ ఈ విషయంలో దాదాపుగా మొదటి పేజీ వార్తగా వాళ్ళు ప్రచురించి ఈ కలయికకు అంటే జనసేన అండ్ టీడీపీ పొత్తుకున్న ప్రాధాన్యతను, సీట్ల పంపకం సాఫీగా జరిగిన విషయాన్ని అన్ని వర్గాలకు, అంటే తెలంగాణలో నివసిస్తున్న ఆంధ్ర ప్రాంతీయులకు కూడా సమాచారం అందే విధంగా స్పష్టంగా వాళ్ళు ప్రజెంట్ చేశారని చెప్పవచ్చు. ఇక టీడీపీ జనసేన పొత్తులో బీజేపీ భాగస్వామి అవుతుందా లేదా అనేది ప్రస్తుతం కొంత సస్పెన్స్గా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఉన్న బలం నామమాత్రమే అనే విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి వాళ్ళు పొత్తులో, అంటే ఈ రెండు పార్టీలతో పొత్తులో కలిసిన వాళ్ళకు వచ్చే సీట్ల సంఖ్య చాలా తక్కువ. మీడియా కథనం ప్రకారం కేవలం 4 అసెంబ్లీ స్థానాలు, 1 లేదా 2 పార్లమెంటు స్థానాలు మాత్రమే బీజేపీకి ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న బలం చాలా తక్కువ. గతంలో టీడీపీ అండ్ జనసేనతో పొత్తుతోనే 2014లో పోటీకి దిగడం వల్ల వాళ్ళు ఆ మాత్రం ఆ రోజున నామమాత్రంగా సీట్లు గెలుచుకోగలిగారనే విషయాన్ని ఈ రోజున రాజకీయ పక్షాలు గుర్తు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ కలిసి వచ్చినా కలిసి రాకున్నా టీడీపీ అండ్ జనసేన ప్రజల్లోకి వెళ్ళడానికి వాళ్ళ పొత్తు అవగాహన మేరకు పోటీ చేసి ఆంధ్రప్రదేశ్లో పీఠం దక్కించుకోవడానికి పావులు కదుపుతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. రాబోయే పరిణామాలు మరింత ఆసక్తికరంగా మారతాయనడంలో ఎలాంటి సందేహం లేదు.